సత్యమేమో వాళ్ళ ఆవిడ ప్రభావతి దగ్గరికి వచ్చేమో తెలిసిన ఆవిడ వచ్చి మీనా మెడలోన పుస్తులు తాడు మానేసి పసుపు తాడు ఎందుకు ఉంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నారు, నా పరువు ఎక్కడ పోయింది అని చెప్పేసి అయితే నువ్వు వెళ్ళి ఆ పసుపు పుస్తుల తాడు తెచ్చి మీనాకు ఇవ్వు అని చెప్పేసి అంటుంటే అదే కదా మొత్తం ఒలిచి నా ముఖం మీద కొట్టేసింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంటే అప్పట్లోగా మీనా అయితే వస్తూ ఉంటుందన్నమాట. నువ్వు వెళ్ళి మీనాకి ఇస్తావా లేదా అని చెప్పేసి అంటూ ఉంటే దానికి చాలా పొగరు ఎక్కువ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. నాకు నేను వేసుకోను మీ ఇచ్చిన బంగారం, ఆయన ఎప్పుడు కొనిచ్చి తెస్తే అప్పుడే వేసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత పొగరో తనకి అని చెప్పేసి అయితే ప్రభావతి అంటూ ఉంటే అప్పట్లోగా బాలు అయితే దాని దగ్గరికి వస్తాడనమాట. వస్తుంటే మీరు ఇచ్చిన బంగారం నేను చచ్చినా వేసుకోను, మా ఆయన ఎప్పుడు కొని పెడితే అప్పుడే వేసుకుంటాను అని అంటుంటే అక్కడ ఉన్న సత్యమేమో వాళ్ళ మావయ్య షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోయాడు అనమాట. ఏమి తన కన్న చే తోటికోడలైనా కన్న చెల్లికే కొనిపెట్టినాడు, భార్యకి కొనిపెట్టలేడా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. నువ్వు వీడి మీద నువ్వు నమ్మకం పెట్టుకుంటే ముసలిదాని అయ్యే వరకు ఇదే పసుపు తాడు వేసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి అయితే ప్రభావతి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడేమో అక్కడ ఉన్న మీనా ఏమో అలా ఏం కాదు, నాకు మా ఆయన మీద నమ్మకం ఉంది, ఆయన కొనిపిస్తేనే నేను వేసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అనమాట. If you like this video please like, share, subscribe friends.